నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని మామిడిపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ప్రాణాపాయ స్థితిలో ఉండి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హెడ్ కానిస్టేబుల్ ముత్యాల కోసం పాఠశాల ఇద్దరు విద్యార్థులు చిరు ఆర్థిక సాయం చేసి ఆదర్శంగా నిలిచారు. వేల్పు పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా పనిచేస్తున్న ముఖ్య అన్నకు బీపీ పెరిగి మెదడుకు నరాలు అర్ధప్రసారం కావడంతో నిజామాబాద్ జిల్లా పట్టణ కేంద్రంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో పెద్ద మొత్తంలో డబ్బు అవసరం ఉండడం వల్ల విద్యార్థులు ఎస్ ప్రదీప్, శరణ్య వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. చిన్నారులు చేసిన సహకారాన్ని పాఠశాల ఉపాధ్యాయులు రవీందర్ సైతం రెండు వేల రూపాయలు ఫోన్ పే ద్వారా సహాయం చేశారు. తన ద్వారా చిన్న ఆర్థిక సహాయాన్ని అందించామని ప్రధానోపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గంగామోహన్, విఠల్, లింబాద్రి, రేణుక, కావ్య, రాజేశ్వరి పాల్గొన్నారు.
వేల్పూర్లో పనిచేస్తున్నటువంటి పోలీస్ స్టేషన్లో ముత్తెన్న గారు అనుకోకుండా పాపం ఆ, మెదడులో నరాలు చిట్లి జిల్లా కేంద్రం నిజామాబాద్లో శ్రీకృష్ణ హాస్పిటల్లో పాపం ట్రీట్మెంట్ తీసుకున్నాడు. మానవతా దృక్పథంతో మాకు తోచిన సాయంగా మా విద్యార్థులు శరణ్య, మణిదీప్ వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారు. నేను ఆ, ఒక రెండు వేలు రూపాయలు ఇచ్చాను. అతను త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.